మొదలు పెట్టండి.
ఇది పట్టుకో.
ఎల్లకాలం ప్రభుత్వం మీది కాదు.
రేపు అధికారంలోకి వచ్చేది మేమే.
ఎల్లకాలం రోజులు మీయే ఉండవు చంద్రబాబు, అది గుర్తుపెట్టుకో. పాపాలు పండుతా ఉన్నాయి వేగంగా. ప్రజలు దీన్ని క్షమించని పరిస్థితుల్లోకి వస్తారు.
చెత్త నాయలా, నీ వల్లే కదరా నా జీవితం సంకనాకిపోయింది.
ఖచ్చితంగా మీకు బుద్ధి చెప్పే పరిస్థితులు రోజులు కూడా ఉంటాయి.
స్వామి వివేకానంద కళ్ళ కనమన్నాడు కానీ కథలు తెగమనలేదు.
రోజు రాత్రి నీ పెళ్ళం కొట్టినాక ఓ డైలాగ్ కొడతావు, ఏందిరా అది?
ఒకసారి చంద్రబాబును ఈసారి హెచ్చరిస్తున్నామని కూడా చెప్తా ఉన్నాం. ఈసారి కోరడం లేదు.
విన్నావా? పెళ్ళం చేతిలో తన్నులు తినే ప్రతి పాకెట్ గాడు గిట్టనే డైలాగులు కొడతాడు.
ఈ సందర్భంగా మరొక్కసారి చంద్రబాబును ఈసారి హెచ్చరిస్తున్నామని కూడా చెప్తా ఉన్నాం.
అయ్య బాబోయ్, అలా భయపెట్టకండి అంకుల్, ఏదో చిన్న పిల్లలు ఇలాగే బ్రతకనివ్వండి అంకుల్ ప్లీజ్.
ఈసారి కోరడం లేదు, హెచ్చరిస్తున్నామని కూడా చెప్తా ఉన్నాం.
ఓ అరుస్తున్నాడు భయ్యుడు, ఎదురు మాట్లాడుతున్నారు.
రియాక్షన్ అనేది ఖచ్చితంగా ఉంటుందని కూడా చంద్రబాబు నాయుడు సందర్భంగా గట్టిగా చెప్తాను. అన్యాయం జరుగుతా ఉన్న వాళ్ళ పక్షాన్ని నిలబడడం కోసం ఎమ్మెల్యే లోపలికి పోయి,
అల్లుడు నువ్వు తగ్గొద్దు, నువ్వు వెనకడుగేయొద్దు, మ్యాటర్ ఏంటో తెలిపోవాలి.
లోపలికి పోయి ఈవీఎంను పగలగొట్టే కార్యక్రమం జరిగింది.
ఏం చూసుకున్నా
నువ్వు ఈవీఎంలో నిజంగానే ఎమ్మెల్యేనే రిగ్గింగ్ చేసుకుంటా ఉంటే
ఏది నోటుకొస్తే అది మాట్లాడక.
ఎమ్మెల్యేకి అక్కడ అక్కడ అక్కడ
రావట్లేదే.
అక్కడ నిజంగానే ఎమ్మెల్యే పరిస్థితి అంత బాగుండింటే ఎందుకు ఎమ్మెల్యే ఈవీఎం పగల కొడతాడు?
సార్ అసలు వీడెవడో నాకు తెలియదు సార్.
తగలేదనే కదా, అన్యాయం చేస్తా ఉన్నాడనే కదా, అక్కడికి పోయినప్పుడు అన్యాయం చూశాడు కాబట్టే కదా ఈవీఎం పగలగొట్టాడు.
నువ్వు ఎలా చెప్పావు తెలుసా? ఆకిస్ పాక్ పాకిజాక్, సో ఆక్ పాక్ కరేపాకులే చెప్పావు.
సాక్ష్యాధారాలు పరిశీలించిన మీదట ముద్దాయికి ఉరిశిక్ష విధించడమైనది.
అయిపోయాడు.
ఒకవైపున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజల్లో వ్యతిరేకత వల్ల ఓడిపోలేదు.
అయ్యి బాబోయ్ నిజమే, నమ్మ బుద్ధి కావట్లేదురా.
ప్రజలకు మంచి చేసి
బాబు బాబు నీకు దండం పెడతా, నువ్వు ఆపరా, నువ్వు ఆపు.
రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసి ఈ రాష్ట్రాన్ని విభజించి ఈ రాష్ట్రాన్ని గబులేపిన పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్. ఈ రాష్ట్రాన్ని గబులేపిన పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్. ఈ రాష్ట్రాన్ని గబులేపిన పార్టీ.
ఎస్ ఎస్ మంచి చేసి ప్రజలకు మంచి చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోయింది.
చివరికి ఏం జరిగింది? పైన దేవుడు ఉన్నాడు, ప్రజలు ఉన్నారు. దేవుడు ప్రజలు ఏ స్థాయిలో గువ్వ గుయ్యి అనిపించే మాదిరిగా కొట్టారు అన్నది.
సార్ మీరు కామెడీ చేయకండి సార్, సీరియస్ గా మాట్లాడుతున్నారు.
అసెంబ్లీలోనే అమ్మలు
అల్లుడు నువ్వు ఆ బూతులు అలాగే మింగే.
అసెంబ్లీలోనే అమ్మలక్కలు తిట్టించింది నువ్వు
అని ఈ సందర్భంగా చెప్పడానికి చాలా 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 సంతోషం.
తిడుతుంటే వికటాటహాసాలు చేసింది నువ్వు. ఇది ఎక్కడ సాంప్రదాయం? ఎవరు సృష్టించిన సాంప్రదాయం?
ఇదే నా పాలిటిక్స్, ఇదే నా తండ్రిని చూసి నేను నేర్చుకున్న హిస్టరీ అది.
చిచ్చి
వేసేసాడు, బాగా వేసేసాడు.